నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా మంగపేట మండలంలోని తిమ్మంపేట్ గ్రామంలో పచ్చదనం పరిశుభ్రతను కాపాటిస్తూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి ఎం వెంకటరమణ అన్నారు. ఈ వేసవి కాలంలో ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు రాకుండా మిషన్ భగీరథ నీటిని అందిస్తున్నామని, జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా రెండు వందల యాభై మంది కూలీలకు ఉపాధిని కల్పిస్తున్నామని, నర్సరీలో ఐదు వేల మొక్కలు టార్గెట్ గా తీసుకుని పెంచుతున్నామని, ఇవే కాకుండా పారిశుద్ధ్యం, చెత్త సేకరణ, వీధి లైట్ల ఏర్పాటు, మురుగు కాలువల పూడిక తీత పనులు నిరంతరం కొనసాగుతున్నాయని తెలిపారు.
నా పేరు వెంకటరమణ అండి. నేను వెంకటాపురం మండలం నుంచి ఇక్కడికి అక్టోబర్లో జాయిన్ అవ్వడం జరిగింది. వచ్చి రాగానే ఈ గ్రామాన్ని తిమ్మంపేట గ్రామ పంచాయతీలోని అన్ని హ్యాబిటేషన్లలో పరిశీలించడం జరిగింది. అన్ని హ్యాబిటేషన్లు పరిశీలించడమే కాకుండా ఇక్కడ ప్రజలతో మమేకమై వారి యొక్క సమస్యలు ఎలా ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా ముందుగా చూసుకొని నేను నోట్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటూ ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ వస్తున్నాను. ఈ మా పై అధికారులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఓ గారు, జిల్లా డిఎల్పిఓ గారు మరియు ఎంపీఓ గారు, ఎంపీఓ గారుల పర్యవేక్షణలో వారి యొక్క ఆదేశానుసారం ఈ వేసవికాలం దృష్ట్యా మంచినీటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే మంచినీటికి సంబంధించినటువంటి పైప్ లైన్ లీకేజీలు కానీ, మోటార్ రిపేర్లు కానీ ఈ ఈ పంచాయతీ పరిధిలోని సర్పంచులు లేనందువలన అన్ని పనులు కూడా ప్రత్యేక అధికారులు మరియు సెక్రటరీలు చూసుకోవడం జరుగుతుంది. ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి మంచినీటి సమస్యలు అనేటివి లేకుండా ఎప్పటి ఎప్పటికప్పుడు ఆ సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. అలాగే ఈ వేసవి కాలంలో ఈజీఎస్ పనులు కూడా ప్రారంభమయ్యాయి. వాటిని కూడా మేమే చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నూతన సంవత్సరానికి గాను నర్సరీ ప్రారంభించడం జరిగింది. ఐదు వేల ఈ సంవత్సరానికి గాను టార్గెట్ ఐదు వేల మొక్కలు నర్సరీ ప్రారం ప్రారంభించబడింది.
కాకుండా గ్రామాల్లో ఈ గ్రామానికి అందుబాటులో ఉంటూ ఈ ప్రజలకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పరిష్కరించుకుంటూ వారికి కావలసినటువంటి సర్టిఫికెట్లు కానీ ఇంకే ఇతర కారణాలతో వచ్చినా కూడా అందుబాటులో ఉంటూ వాటి సమ వారి సమస్యలను పరిశీలించుకుంటూ విద్యుత్ బల్బులను కూడా ఎప్పటికప్పుడు అమర్చుకుంటూ పారిశుద్ధ నిర్వహణ కూడా సక్రమంగా జరిగేటట్లుగా సిబ్బందితో మురి మురికి కాలువలను కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ మా ఎంపీడబ్ల్యూ సిబ్బందితో పాటుగా ఎప్పటికప్పుడు పారిశుద్ధ కార్యక్రమాలు చేపడుతూ ఈ గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచుతున్నాం. ఈ తిమ్మంపేట గ్రామ పంచాయతీలో పనిచేయడం నాకు కూడా సంతోషంగా ఉంది. ఇక్కడ గ్రామ ప్రజలు కానీ గ్రామ పెద్దలు కానీ నాకు ప్రతి పనిలో కూడా సహకరించుకుంటూ ఈ దీనిని ఈ అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నారు. Thank you. Thank you.